అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటి చూస్తుంటే నోరు ఊరిపోతుందా? బెల్లం గవ్వలండి ఇంట్లోనే తయారు చేసేసాము. అబ్బాయి ఎంత టేస్ట్గా ఉన్నాయో, చక్కగా గుల్ల గుల్లగా వచ్చినాయి అనమాట. నిజంగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసేయండి, చాలా ఈజీ ఇవి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అనమాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశానంటే ఉప్మా నూక ఉంటుంది కదా, అది ఒక రెండు కప్పులు తీసుకుని ఇలా మిక్సీ చేసేసాను అనమాట. ఇప్పుడు మూడు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. అందులో మిక్సీ చేసినటువంటి ఉప్మా రవ్వ వేసేసి చక్కగా నీట్గా కలుపుతూ కూర్చున్నాము. ఆ తర్వాత ఏం చేసామంటే కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, అది కలుపుతుంటే మీకే తెలిసిపోతుంది. ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసానండి. బటర్ అడిగితే బటర్ వేసుకోవచ్చు, నేనైతే కొంచెం నెయ్యి వేసాను బాగుంటుంది అనేసానని. చక్కగా అలా వేళ్లతో సుతిమత్తగా నలపాలన్నమాట, మరీ హెవీగా దాని మీద ప్రెజర్ పెట్టేయకూడదు. చక్కగా పిండిని ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గవ్వలు అనేవి. మేమైతే చాలాసేపు చాలా చక్కగా కాసేపు ఆ పొడి పిండి అంతటిని నీట్గా కలుపుకుని ఆ తర్వాత గోరువెచ్చని నీళ్లు వేసి కలపడం జరిగిందనమాట. అలా చక్కగా ముద్ద కింద చేసేసి దాని మీద ఒక వైట్ క్లాత్ వేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసామండి. అలా అయితేనే కాస్త పిండి కూడా చక్కగా నానుతుంది కదా, మనకి గవ్వ కూడా ఈజీగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఒక వన్ అవర్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా గవ్వలు చేసేసుకోవాలి. మన ఇంట్లో గవ్వలు చేసుకోవడానికంటూ ప్రత్యేకించి ఏమి ఉండవు కదా, దువ్వెనలే మనకి బాగా అనిపిస్తుంది కాబట్టి ఏంటి నువ్వు వాడే దువ్వెన తీసేవు అని అనుకోకండి, ఇదైతే కొత్త దువ్వెన అనమాట. అందుకని చెప్పేసి తీసి పక్కన పెట్టి అదిగో అలా గవ్వలు అలా చేసాము. మొత్తానికి ఎలాగైతేనో చాలా శ్రమపడి చిన్న చిన్న ఉండలుగా చేసి ఆ గవ్వల్ని తయారు చేసేసి ఇదిగో నూనెలో వేసేసాము. అబ్బా ఈ చక్కగా ఒక లైట్ ఎల్లోయిష్ కలర్ వచ్చేంత వరకు వేపితే చాలన్నమాట అండి, చాలా బాగుంటుంది. అప్పటికి గవ్వ ఉడికిపోతుంది, వేగిపోతుంది కూడా. నిజంగానండి చాలా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. నేనైతే పొడి గవ్వలు ఇలాగా అవ్వగానే ఒక గవ్వ నోట్లో పెట్టుకున్నాను. అబ్బా కరకరలాడుతూ ఎంత బాగుందో. ఈలోగా మరి బెల్లం గవ్వలు కదా మనకు కావాల్సినవి, అందుకని ఇదిగో పాకం పెట్టుకుంటున్నాను అనమాట. పాకం అయితే మాత్రం ముదిరి పాకం రావాలండి. అది ఎలా అంటే కొంచెం వాటర్ తీసుకుని ఆ వాటర్లో కొంచెము ఇది మరిగిన తర్వాత అందులో వేసామనుకోండి ఉండగడుతూ ఉంటుంది అనమాట. అలాగైతేనే పాకం రెడీ అయినట్లు లెక్క. నాకైతే గవ్వలు రెడీ అయిపోయినాయి. సరే ఇదిగో చూసారా ముదురు పాకం అనేసి అని అన్నాను కదా, కొంచెమే వాటర్ పోసుకోండి, ఎక్కువ వాటర్ వేసారనుకోండి అది మరగడానికే టైం పట్టేస్తుంది, మనకి గ్యాస్ వేస్ట్ అవుతుంది కూడా. ఇదిగో ఇలాగా గట్టిగా అవ్వగానే నేను ఇంకా ఆఫ్ చేసేసాను. గవ్వలు కూడా అయిపోయినాయి. చక్కగా కొంచెం కొంచెం ఆ పాకం వేసుకుని ఆ గవ్వలన్నీ కలుపుకున్నాం అనమాట. ఇంక చూడండి ఎంత బాగున్నాయో, ఇంట్లో అందరూ చక్కగా కరకరలాడే గవ్వల్ని తింటూ కూర్చున్నారనమాట. బాగున్నాయి బాగున్నాయి అనుకుంటా. మా చెర్రీకి అయితే చాలా బాగా నచ్చినాయి, బాగా చేసావు మమ్మీ అనేసి అని అన్నాడు. ఫస్ట్ టైం నేను చేయడం, కానీ బాగా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. ఏముందండి, కొలతలు కరెక్ట్గా చేసుకుంటే ఫస్ట్ టైం అయినా సరే మనం బాగా చేయొచ్చు. సరే అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్.